కావాలి అంటూ గురుకుల కాలేజీ విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. 250 మంది తాత్కాలిక అధ్యాపకులను తొలగించడం సంబంధించి మేడం ఎక్కడో ఆ మేనేజర్ అక్కడే. సోషల్ వెల్ఫేర్ డిప్యుటేషన్ పై ఎఫ్ఎం కిరణ్మయి, టెస్కో ఆయుష్లోను ఇదే విధులు అంటూ ఎవరు ఇదే సెక్రటరీ వద్ద విధులు అంటూ కూడా చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఆ గురుకులాలు ఖాళీ అవుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక దానికి సంబంధించిన సంఘటన చూస్తాం. ఇక పోలీసుల పహారంలో జైనూర్ 1000 మందితో పటిష్ట బందోబస్తు, 48 గంటల పాటు 144 సెక్షన్ విధింపు, మరో 4 ఏజెన్సీ మండలాల్లో అమలు, జిల్లాలో 30 యాక్ట్, ఇంటర్నెట్ బంద్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసినాం. అయితే మనం ఇక్కడికి పోయే ప్రయత్నం చేసినాం. ఏం జరిగింది అంటే Adilabad MLA Payal Shankar house arrest కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయొద్దంటూ కూడా వాళ్ళు చెప్పారు. అయితే నేనేం చేసిన అంటే ఇక్కడికి వెళ్ళే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. అది ఏం జరుగుతుంది అనేది కూడా ఒకసారి మనం చూడాలి. ఇక 33% పంట దెబ్బతింటే నష్టపరిహారం, 33% పంట దెబ్బతింటేనే నష్టపరిహారం అంట. 33 ఏంది, 1 ఏంది, 2 ఏంది? ఏమన్నా వ్యవసాయం చేసి వచ్చిల్లా లేకపోతే వీళ్ళకి వ్యవసాయం తెలుసా అసలు? రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులకి ఏమన్నా తెలుసా? సోయి ఉన్నదా మీకేమన్నా? 33% ఏంద్రా నాయన? పంట నష్టపోయినప్పుడు పంట నష్టానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇయ్యాలి కదా. ఇయ్యాలా? ఇయ్యరు వాళ్ళు. వాళ్ళు ఎందుకు ఇస్తారు? ఇయ్యరు. ఏదో రైతులారా మళ్ళీ టోపీ పెడుతున్నారు. మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలో సీతారాం తండలో వర్షపు నీటిలో పూర్తి స్థాయిలో నిన్న మనం పోయి చూపెట్టినాం కదా వాస్తవ పరిస్థితులు ఏంది అనేది. ఇక మీకు ఇప్పుడు అసలు విషయం చెప్తాను. నేను పెట్టిన తంబంతా గుర్తున్నది కదా. ఏం పెట్టినా నేను అంటే ఇగో ఇది పెట్టిన. ఏమని పెట్టినా? మంత్రులు ఎమ్మెల్యేలకు షాక్, పార్టీ నుండి సస్పెండ్ తప్పదా అనేది ఇది పెట్టిన. ఎస్, ఇప్పుడు అసలు విషయానికి వెళ్దాం. ఇంతసేపు తెలంగాణలో జరిగే వాస్తవ కోణాలన్నింటినీ కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తాను ఒకసారి చూడండి. తెలంగాణలో చాలా క్లారిటీ కనబడుతుంది కదా. నిఘా నీడలో మంత్రులు, నేతలు, అధికారుల కదలికలపైన కన్ను, ప్రత్యేక విభాగంతో నిరంతర నిఘా, ఢిల్లీలో నేతల కదలికపై సర్వేలైన్స్, తనపై ఎవరైనా ఫిర్యాదు చేసినట్లు తెలిస్తే ఆ సంస్థ మీడియాలో వ్యతిరేక కథనాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో ఇప్పుడంతా నిఘా రాజ్యం నడుస్తుంది. మంత్రులు, కీలక నేతలపై నిరంతరం నిఘా కొనసాగుతున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా కొందరు మంత్రుల కదలికలను తెలుసుకునేందుకు పోలీస్ శాఖలోని నిఘా విభాగం ఆధ్వర్యంలో ప్రత్యేక దళాన్ని నియమించినట్లుగా కాంగ్రెస్ వర్గాలలో జోరుగా చర్చ ప్రచారం జరుగుతుంది. కీలక పోస్టులలో ఉన్న అధికారుల కదలికలను నిరంతరం గమనిస్తున్నారని తెలుస్తున్నది. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో తమ ప్రభుత్వంలో మంత్రులపై, అధికార పార్టీ ఎమ్మెల్యేలపై నిఘా ఉండదని, ఎల్లప్పుడూ స్వేచ్ఛగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన విషయం తెలిసింది. అదే ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యిందని పలువురు కాంగ్రెస్ నేతలు సన్నిహితుల వద్ద వాపోతున్న పరిస్థితి కనబడుతున్నది. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలంగాణలో? ఏం జరుగుతుంది అంటే ఏం కథ అనేది చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే మినిస్టర్కి సంబంధించి ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ టార్గెట్ ఎవరు? భట్టి విక్రమార్క నెక్స్ట్ సీఎం పోటీలో ఉన్నాడు. ఆ తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. ఆ తర్వాత మన ఎవరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు. ఆ తర్వాత కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు. సో ఇది పంచాయతీ. నాకు కూడా సీఎం సీటు కావాలని సీతక్క కూడా లొల్లి పెడుతుంది, దాంట్లో ఏం తక్కువ లేదు కానీ. సో మొత్తానికి ఇది పంచాయతీ. అయితే వీళ్ళు ఏమేం చేస్తున్నారు, వీళ్ళ దగ్గరికి ఏ ఫైళ్ళు వస్తున్నాయి, వీళ్ళు ఏది సంతకాలు చేస్తున్నారు, వీళ్ళు ఎక్కడెక్కడ తింటున్నారు, ఏడార పంటున్నారు, ఏమేం పని చేస్తున్నారు అనేది పూర్తి స్థాయిలో కూడా నిఘా వ్యవస్థను పెట్టి వాళ్ళంతా మళ్ళీ మన లెక్క సామాన్యుల లెక్కనే ఉంటారు, గడ్డం మేచుకునే ఉంటారు, నార్మల్ డ్రెస్లు వేసుకుంటారు, పిచ్చి పిచ్చిగానే ఉంటారు. కానీ ఎవరెవరు ఎక్కడికి పోతున్నారు అనేది ఒక పార్టీ కార్యకర్త కంటే దారుణంగా కూడా నిఘా పెట్టిల్లట. ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఏం చేస్తున్నారు, మంత్రులు ఎక్కడికి పోతున్నారు, ఎవరెవరు ఎమ్మెల్యేలు ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎక్కడెక్కడ సమావేశాలు అవుతున్నాయి, ఏం కథ అని అన్నీ చూపించే ప్రయత్నం జరగబోతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ప్రత్యేకమైన దళాన్ని, ఎందుకంటే ముఖ్యమంత్రి 4 నెలల ముఖ్యమంత్రి లేకపోతే 4 సంవత్సరాల ముఖ్యమంత్రి, నా 1 సంవత్సరం ముఖ్యమంత్రి లేకపోతే 4 సంవత్సరాల ముఖ్యమంత్రి అనేది క్వశ్చన్ మార్క్ ఉన్నది. సో ఇప్పటికే వాళ్ళ అనుచరుల దగ్గర మాత్రం ముఖ్యమంత్రి చెప్పాల్సిన గోడ అంతా చెప్పేసిండు. సో ఇప్పుడు జరగబోయే పరిస్థితులు ఏంటంటే రేపు భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు ఉంటాయో తెలియదు కాబట్టి సో వీళ్ళు ఎవరైనా పార్టీ లైను దాటితే సస్పెండ్ అయినా చేయడానికి సిద్ధపడ్డాడట. మంత్రులు ఎక్కువ తక్కువ మాట్లాడితే వాళ్ళకి సోకాస్ నోటీసులు అయినా ఇస్తారట, లేకపోతే మంత్రి పదవి నుండి తప్పించి ఇంకొక లైన్ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక చర్చ కొనసాగుతుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా జరిగే విషయం ఏంటంటే ఈ నిఘా నీడలో మంత్రులు అనే ట్యాగ్ లైన్ ఉంది కదా, ఒకసారి దీన్ని మంచిగా చూడాలి మీరు, ఇది చాలా చాలా అవసరం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న ఎపిసోడ్లలో ఈ నిఘా నీడలో మంత్రులు అనే హెడ్లైన్ కనబడుతున్నది కదా, ఈ హెడ్లైన్కు సంబంధించి ప్రత్యేకమైన చర్చ ఉన్నది. దీంట్లో ఏంది అంటే అధికారులు ఎవరెవరు ఎవరెవరికి వ్యవహరిస్తున్నారు, ఏ మంత్రి ఎవరికి సాయం చేస్తున్నాడు, ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి అని చెప్పే ప్రయత్నం జరుగుతున్నాయి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఎపిసోడ్లలో నిఘా నీడలో మంత్రులు ఉన్నారు చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. ఇప్పుడు కొత్తగా అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కావడానికి కారణం ఏంటంటే ఢిల్లీలో తనకు పలుకుబడి ఉన్నది, దాంతోపాటు అక్కడ రాజకీయాలు ఏమైనా సెటరైట్ చేయాలంటే రేవంత్ రెడ్డికి అత్యంత నమ్మకస్తుడు. సో మొత్తానికి తన పంతాన్ని నెగ్గట్టుకొని రాష్ట్రంలో ఇక ఢిల్లీతోనే నాకు అయ్యేది లేదు పోయేది లేదు, నేను రాష్ట్రంలో నాదేందో నేనే చూసుకుంటా అని ముఖ్యమంత్రి ఫిక్స్ అయిందట. సో అందుకోసమే రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ కొనసాగుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి.